మన దేశాన్ని భారత మాతగా ప్రేమిస్తూ గౌరవిస్తూ నాగరిక సమాజంలో నేడు మహిళలకు కనీస భద్రత లేని అనాగరికత ముఖచిత్రంగా మారుతోంది. చట్టబద్ధ పాలనలో కలకత్తా ట్రైనీ డాక్టర్ పై ఘోరాతి ఘోరం అమానుషంగా అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన రాబందులకు శిక్ష పడుతుందా? చట్టాలు చట్టబండలై నేరస్తులకు చట్టాలవుతున్నాయని యావత్ దేశం దిగ్భ్రాంతికి లోనవుతుంది. సమాజాన్ని తిరోగమనంలోకి నెట్టే దోషులకు తక్షణమే కఠినాతి కఠినమైన శిక్షలు పడాలి. అత్యాచార క్రూర చర్యలకు సమాజం నుండి తరిమివేయాలి. మహిళ ఆగ్రహిస్తే మానవ జాతికి పునర్జన్మ ఉండదు. పాలక పొలిటికల్ మైలేజీ వీడుమా ఒరేయ్ మృగమై చీత్కరించే నీచ నైజాన్ని వీడరా. సో ఈ విధంగా ఈనాడు భారతదేశంలో మహిళలకు ఒక ప్రొటెక్షన్ అనేది లేకుండా పోతుంది. ఎక్కడ చూసినా డైలీ అత్యాచార కేసులు, హత్యల కేసులు ఈనాడు మనం చూస్తా ఉన్నాం, వార్తాపత్రికలలో అయితేనేమి, మీడియా ఛానల్స్ లో అయితేనేమి. సో దీన్ని అరికట్టాలి, కఠినమైనటువంటి సెక్షన్స్ తీసుకురావాలి. సో విచ్చలవిడిగా ఈ విధంగా ఒక డాక్టర్కే రక్షణ లేదు అంటే ఈనాడు మనం చూసుకోవాలి ఏ విధంగా ఉందో అసలు పరిస్థితి, దేశ పరిస్థితి. ఈనాడు కలకత్తాలో జరిగిందైతే చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి. ఆ డాక్టర్ కి న్యాయం జరగాలి. ఈనాడు డాక్టర్ సంఘాలు అయితేనేమి ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తుంది, వైద్య సేవలను ఆపేసి మరి ధర్నాలు చేస్తున్నాయి. మాకే పబ్లిక్ కి ఏమన్నా అయితే మేమే చికిత్సలు చేయాల్సి పోయి మా అంతలో మేమే భయపడుతున్నాము. సో మా డాక్టర్లనే చంపేటటువంటి పరిస్థితి ఉందంటే మాకు దీనిపైన నమ్మకం లేదు. సో దీ ఖచ్చితంగా మంచి చట్టాలను తీసుకురావాలి, మరలా ఈ విధమైనటువంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఈనాడు డాక్టర్ సంఘాలు కోరుతున్నాయి.